Hi hello welcome to ManjuNaga vlogs. ఈరోజైతే నా స్టైల్లో గోబీని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే గోబీని అన్నిని ఒకే సైజులో అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు సీజన్ కదా, గోబీ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, పిల్లలకు కూడా ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఫస్ట్ అయితే అన్నీ ఒకే సైజ్ కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. అవి కట్ చేసుకున్న తర్వాత వాటిని అయితే ఉడికించుకోవాలండి. లేదంటే ఇలా స్టీమ్ అయినా పెట్టుకోవచ్చు. దాని మీద కొంచెం ఉప్పు కూడా వేసుకొని స్టీమ్ చేసుకోవాలి మనము. ఈ లోపు ఇది ఉడికేలోపు మనం ఏంటంటే దానికి మనం వేరే దాంట్లో పిండి అయితే కలుపుకుందామండి. ఇప్పుడు దానికి పిండికి ఏంటేంటి కావాలంటే మైదా, శనగపిండి, బియ్యపిండి అండ్ కార్న్ఫ్లోర్ ఉంటే సరిపోతుందండి. ఫస్ట్ అయితే నేనైతే మైదా అయితే 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. శనగపిండి అయితే 1 స్పూన్ తీసుకుంటున్నానండి. బియ్యపిండి అయితే 1 స్పూన్ తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ అయితే 1 స్పూన్ తీసుకుంటున్నాను అనమాట. మైదా ఒక్కటి 2 స్పూన్స్ వేసుకుంటాము. ఇంకా శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోర్ ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూను పెద్ద స్పూన్తో వేసుకోవాలన్నమాట. నేను పెద్ద స్పూన్తోనే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు పెద్ద స్పూన్తో వేసుకోండి. తర్వాత ఈ పిండికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనకి ఎంత కొంచెం ఘాటుగా కావాలనుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా కారం కూడా అంతేనండి. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పిల్లలు తింటారు అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. తర్వాత దాని మీద ఏంటంటే నేను కొంచెం కసూరి మేతి కూడా వేసాను. కసూరి మేతి కూడా వేస్తే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. కొంచెం ఇది మీరు ఏంటంటే తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా నేను చూపించినట్టుగా చూసారా, ఇలా కొంచెం లిక్విడ్ లాగే కొంచెం పల్చగానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకి ముక్కలన్నిటికీ బాగా పడుతుంది అనమాట. చూసారా, ఈ లోపు అయితే కాలీఫ్లవర్ అయితే చూపిస్తున్నాను కదా, ఇలా ఉడికిపోతే సరిపోతుందండి. మరీ మెత్తగా కాకుండా మరీ కొంచెం గట్టిగా కాకుండా ఇలా ఉడికిపోతే సరిపోతుంది. తర్వాత మన దగ్గర బ్రెడ్ ఉంటుంది కదా, అదైతే మిక్సీ వేసుకోవాలండి. ఇలా పౌడర్లా చేసి ఉంచుకోవాలి. ఫస్ట్ మనమైతే ఏం చేయాలంటే ఇప్పుడు కాలీఫ్లవర్ని మనం పిండి కలుపుకున్నాం కదా, అందులో అంతా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి బాగానే. బ్రెడ్ కూడా ఏంటంటే బాగా ఇలా మెత్తగా ఇలా పౌడర్లా చేసేసుకోవాలి. మిక్సీలోని ఒక్కసారి వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పౌడర్లా అయిపోతుంది. చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఈ పిండిలోని ఏంటంటే మనం కాలీఫ్లవర్ ముందుగా ఉడికించుకున్నాం కదా, అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకి ఆ పిండి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ముక్కలన్నిటికీ బాగా పట్టిన తర్వాత దాన్ని ఒక్కొక్క పీసు తీసి బ్రెడ్లోని ముంచి మనము ఆయిల్ హీట్ పెట్టుకుంటాం కదా, మరీ ఎక్కువ కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే బాగా లోపల కూడా అంతా ఉడుకుతుంది అనమాట. ఇంకేమైనా మీకు ఉప్పు కొంచెం తక్కువగా ఉంది అని అనిపిస్తే కాలీఫ్లవర్కి కొంచెం తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇంకా ఆయిల్ పెట్టేసాను నేను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్లో మనము ఈ బ్రెడ్ని అంతా దాని మీద బాగా ముంచి బ్రెడ్లో ముంచి బాగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎందుకంటే నేను కాలీఫ్లవర్ కూడా మీడియం సైజ్ చేశాను కదా, పెద్ద పెద్దగా బాగా వచ్చిందండి. పైనేమో క్రిస్పీగా, లోపలేమో మెత్తగా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, యమ్మీ యమ్మీ గోబీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంతో పాటు నేను గ్రీన్ చిల్లీస్ కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. గోబీ తింటూ మధ్య మధ్యలో గ్రీన్ చిల్లీస్ సాస్ నంచుకొని తింటే సూపర్గా ఉంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఎవరు ఇలా ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఏంటంటే మనం లాస్ట్లో ఏంటంటే బ్రెడ్ని ముంచి వేస్తాం కదా, మంచి టేస్ట్ అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్.